కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తరువాత జరుగు మొదటి పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా చరిత్ర బద్దలు కొట్టిన గబ్బర్ సింగ్ సినిమా రి రిలీజ్ ద్వారా కూడా చరిత్ర సృష్టించబోతున్నాం, చరిత్ర సృష్టిస్తున్నాం. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్. అలాగే ఒక చిన్న విషయము, అన్న కొంచెం ముందు రండి అన్న. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా నిన్న సాయంత్రం కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి హంగు ఆర్భాటాలు చేయకుండా ఈ మధ్యన వర్ష ప్రభావంతో విపత్తు అయిన గ్రామాల్లో ఏమైనా సేవలు చేయమని చెప్పారు. ఎలాంటి కేక్ కటింగ్ ఏం చేసుకోవద్దండి అని. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఉడుకు రక్తం ఎక్కువ కదా, సేవ కార్యక్రమాలు ఉదయం నుంచి అన్నీ చేశారు. ఉదయం నుంచి సేవా కార్యక్రమాలు చేశారు. గర్స స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమం అయితేనేమి, ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో దాదాపు 129 మందికి బ్లడ్ చెకప్, 35-40 మందికి కంటి చూపుది, అలాగే 30 మంది దాకా బ్లడ్ కూడా చేసినారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో కూడా మెగా ఫ్యామిలీ ముందంజలో ఉంటుంది. చివరిగా సాయంత్రం అయింది కాబట్టి ఏదో గబ్బర్ సింగ్ సినిమా చూద్దామని మళ్ళీ వచ్చి ఈరోజు ఫుల్ రచ్చ రచ్చేస రచ్చ బెహ. బాబులకే బాబు,
కళ్యాణ్ బాబు,
బాబులకే బాబు, జై డిప్యూటీ సీఎం. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. Thank you.
Adoni Janasena party నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, సీనియర్ మెగా అభిమానులు, జూనియర్ మెగా అభిమానులు, ఆదోని ప్రజలందరి తరపున మన కొణిదెల శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. నిన్న ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వరదల కారణంగా ఎక్కడ హంగు ఆర్భాటం లేకుండా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మా అధినేత పిలుపులు ఇచ్చినందు మేరకు మేము ఎక్కడ కూడా కేక్ కటింగ్లో ఆ ప్రోగ్రామ్ చేసుకోకుండా ఏదో చిన్నగా సినిమా రిలీజ్ ఉన్నందున చిన్న సందడి చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాము. ఇటువంటి పుట్టినరోజులు రాబో రోజుల్లో ఆయన సీఎం హోదాలో బర్త్డే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలా, ఇంకోటి అన్నీ మంచిగా చేయాలని డిప్యూటీగా అయినా మాకు సంతోషము. పోటీ ఆయన ఇప్పటి నుంచి కాదు, మేము ఎప్పటి నుంచి కాదు అప్పటి నుంచి ఆయన అభిమానులు. పిచ్చి ఆయన అంటే మాకు పిచ్చి, ఆయన కోసం మేము ఎక్కడికైనా వస్తాము. అదే ఆయన జన్మదిన వేడుకలు చేస్తున్నాము. నా పేరు యాదవ్, ఆదోని.
జై జనసేన,
జై జనసేన.
అధినేత కొంచెం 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 ఆగరా, కొంచెం ఆగు. ఈరోజు ప్రశాంత్ వాయిస్ ఇస్తాను, ఒక నిమిషం వాయిస్ ఇస్తాను. ఈరోజు మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా డిప్యూటీ సీఎం అయినందున ఈరోజు మా పవన్ కళ్యాణ్ అందరూ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. గబ్బర్ సింగ్ 10 ఏళ్ల తర్వాత హిట్ కొట్టింది కాబట్టి మళ్ళీ రి రిలీజ్ చేసి ఆయన డిప్యూటీ సీఎం అయినందువలన ఘనంగా జరుపుకుంటున్నాం. జై జనసేన.
జై జనసేన, జై హింద్.